Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. చెన్నైలో మొదటి ఐజీబీకి సన్నాహాలు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
V C I news. చెన్నైలో తొలి ఐజీబీకి సన్నాహాలు. Vasavi Clubs International పాలనా వ్యవస్థలో రెండో అత్యున్నత మండలి ఇంటర్నేషనల్ గవర్నింగ్ బాడీ ఐజీబీ తొలి సమావేశం మే ఒకటవ తేదీన చెన్నైలో జరగనున్నది. ఇందుకు సంబంధించిన సన్నాహాలు పై లెవెల్ నాయకులు పర్యవేక్షిస్తున్నారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అధ్యక్షతన మే ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు చెన్నై కోయంబేడులోని సిమ్సన్ హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో ప్రారంభమవుతుంది. తమిళనాడులో సహా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే బస్సులు చేరుకోగానే కోయంబేడు బస్టాండ్కు సమీపంలోనే ఉన్నందున ఈ హోటల్ను ఎంపిక చేశారు. చెన్నై రైల్వే స్టేషన్ నుంచి కూడా కోయంబేడు పది కిలోమీటర్ల దూరమే కావడంతో ఏ మార్గం నుంచి ద్వారా వచ్చినా అనుకూలంగా ఉంటుందని తమిళనాడు నేతలు చెబుతున్నారు. ఈ ఐజీబీకి ఎవరెవరు హాజరు కావచ్చు? వీసీఐలో అత్యున్నత విధాన మండలి ఐఈసీ తర్వాత కీలకమైన ఐజీబీకి ఆహ్వానితుల జాబితా VCI రాజ్యాంగంలోనే పొందుపరిచి ఉంది. ఇంటర్నేషనల్ హెడ్ బోర్డ్, జిల్లా గవర్నర్లు సహా ఐఈసీ ఆఫీసర్లు, ముప్పై ఒక్క జిల్లాల క్యాబినెట్ సెక్రటరీలు, జిల్లాల క్యాబినెట్ ట్రెజరర్లు, వైస్ గవర్నర్లు, ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు, రీజన్ చైర్పర్సన్లు హాజరు కావచ్చు. తొలి ఐఈసీలో ఇప్పటికే తిరుమలలో జరగగా మొదటి ఐజీబీని చెన్నైలో మే ఒకటవ తేదీన నిర్వహించబోతున్నారు. ఐఈసీకి విధాన రూపకల్ప మండలి కాగా ఉన్నత స్థాయిలో తీసుకున్న నిర్ణయాలను ఐజీబీకి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ తెలియజేస్తారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే,
హ్మ్.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
మూడు నెలల కార్యక్రమాలు ఐజీబీ దృష్టికి. క్షేత్రస్థాయిలో కీలకమైన జిల్లా క్యాబినెట్ ఆఫీసర్లు, రీజన్ చైర్పర్సన్లు, అంతర్జాతీయ అధ్యక్షులు గత మూడు నెలల నుంచి జరిగిన కార్యక్రమాలను వివరిస్తారు. జనవరి నుంచి మార్చి వరకు రవిచంద్రన్ ఎక్కడ సమయం సంస్థాగత అభివృద్ధికే కేటాయించారు. పదివేల కేసీజీఎఫ్ విరాళాల సమీకరణ, రికార్డు స్థాయిలో గుడ్ స్టాండింగ్ క్లబ్బులు, వికేఎస్పి పతాక ప్రక్షాళన, వీసీఐకి IT శాఖ నుంచి ట్వెల్వ్ ఏ మినహాయింపు ప్రక్రియ, VCI ప్రమాణాలను నిర్దేశించే ఐఎస్ఓ సర్టిఫికేట్ రెన్యువల్ వంటి ముఖ్యమైన విషయాలపై దృష్టి కేంద్రీకరించారు. కాగా ఏప్రిల్ మొదటి వారం నుంచి అంతర్జాతీయ అధ్యక్షులు క్షేత్రస్థాయి గుడ్విల్ విజిట్స్ను ప్రారంభించారు. గుడ్విల్ విజిట్స్ విషయంలోనూ ఆయన తన మార్క్ చూపిస్తున్నారు. నవరత్నాలు పేరుతో నిర్దేశించిన ప్రమాణాలను అందుకున్న క్లబ్బులకు మాత్రమే గుడ్విల్ విజిట్స్కు అవకాశం ఇస్తున్నారు. ఇక సేవా కార్యక్రమాలకే అగ్రతాంబూలం. Ravichandran programme of the year be creative కింద rainbow two zero two four కింద కొన్ని సేవా కార్యక్రమాలను ఇప్పటికే ప్రకటించారు. వాటిని కార్యాచరణలోకి తీసుకువస్తున్న తరుణంలో ఐజీబీని చెన్నైలో సమావేశపరుస్తున్నారు. సేవా కార్యక్రమాలు విజయవంతం కావాలంటే పూర్తిగా క్షేత్రస్థాయి వాసవ్యంలు నడుం బిగిస్తేనే సాధ్యపడుతుంది. ఈ పూర్వరంగంలో క్షేత్రస్థాయి లీడర్లను ఉత్తేజపరిచేందుకు అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ఐజీబీ సమావేశాన్ని వినియోగించుకోనున్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.